ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మంత్రులు అధికారుల పేషీలో కోవట్టులున్నారా, సీఎంఓ ఆదేశాలు విచారణ.
మీ అన్నయ్య? అయ్యో మీకు తెలీదా? ఆయన ఇక్కడికి వచ్చే ముందు ఏం మాట్లాడు అక్క బావే నీకు తెలీదులేవే.
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి సంబంధించి ప్రభుత్వ అనుమతి లేకుండా జీపీఎస్ జీవో గెజిట్ విడుదలపై సీఎంఓ సమాచారం సేకరిస్తూ ఉంది.
బావగారు కమిషనర్ గారు క్లాస్మేట్స్ కదా, కమిషనర్ గారికి ఫోన్ చేసుకుంటారులే.
సీఎం చంద్రబాబు ఆదేశాలతో విచారణ ప్రారంభించారు. ఆర్థిక శాఖ, న్యాయశాఖలో పనిచేసే వాళ్ళు ఎవరో దీనికి కారకులని దానిపై విచారణ చేస్తున్నారు.
మీ వారికి కమిషనర్ గారు తెలుసా? తెలుసండి.
ఆర్థిక శాఖ డిప్యూటీ సెక్రటరీ శాంతికుమారి, అదేవిధంగా న్యాయశాఖలో సెక్షన్ ఆఫీసర్ హరిప్రసాద్ రెడ్డి పాత్రపై వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు.
కావాలంటే ఆయన ఫోన్ ఆయనకి ఇవ్వండి, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడేస్తారు. ఆయన ఫోన్ ఆయనకి ఇస్తాను కానీ కమిషనర్ గారికి ఫోన్ మాత్రం చేయొద్దని చెప్పమ్మా.
ఇద్దరు అధికారులు గత చరిత్రపై ఉన్నతాధికారులు ఆరా తీస్తూ ఉన్నారు. అధికారులు ఇద్దరు కూడా బిజినెస్ రూల్స్ పాటించారా లేదా అనే కోణంలో విచారించగా బిజినెస్ రూల్స్ ఉల్లంఘన జరిగినట్లు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు.
ఫోన్ మాత్రమే ఇస్తే ఎలా సార్, విడిచిపెట్టాలి కదా. ఇప్పుడే విడిచిపెడతానమ్మా.
వీరి 6 నెలల్లో పాత ప్రభుత్వంలో అమలు కాని నిర్ణయాలు ఫైళ్లను కొత్త ప్రభుత్వం ముందు ఉంచాలని నిబంధనలు చెబుతూ ఉన్నాయి.
ఏ కానిస్టేబుల్, ఇంకా చూస్తావంటే ఆయన కూడా విడిచిపెట్టు.
అయితే అమల్లో లేని పాత ప్రభుత్వ నిర్ణయాల అమలుకు కొత్త ప్రభుత్వ అనుమతి తప్పనిసరి అని బిజినెస్ రూల్స్లో ఉంటుందని సచివాలయ వర్గాలు వెల్లడించాయి. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజు జీవో జారీ చేయడం, సరిగ్గా నెల రోజుల తర్వాత గిజిట్ అప్లోడ్ చేయడం వెనుక కుట్ర కోణం ఉందనే అనుమానాలు కూడా కదులుతూ ఉన్నాయి.
కొంచెం ముందేదో అన్నారు. నీకేమైనా దెబ్బలు తగిలాయా?
వివిధ శాఖల్లో మంత్రులు, అధికారుల పేషీలు కూడా ఎవరైనా కోవట్లు ఉన్నారా అనే కోణంలో కూడా ప్రభుత్వం అయితే ఆరా తీస్తూ ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు, సచివాలయంలో ఉద్యోగులకు సంబంధించి కీలక విచారణ అయితే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
నోరు మూసుకుని బయటకు నడు, పద. చాలా thanks SI గారు.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు.
మా వారితో చెప్పి మీకు ప్రమోషన్ ఇప్పించి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.